పడ్డాడు.
ఆ, ఉన్నాడు ఉన్నాడు. దాదా
ఏడున్నాడు? అయ్యా ఏడి లంజోడు కూడా దుంకినట్టుండు.
కిందకి దుంకు,
దుంకురి దుంకురి.
కిందకి దుంకు.
అయ్యా నన్ను తెంచిండు. కొడుకు
Awesome.
పట్టుకో పట్టుకోమని ఆడు బొమ్మ
ఇంకొకడు
Thanks.
ఎన్నుకున్నాడు ఆడు అటు పక్కకి.
స్నైపింగ్ అయ్యి స్నైపింగ్ అయ్యి.
పప్పలు అంజోడుకోడు మొట్టల స్నైపింగ్ నా లవడల్ది నాకోటాడు సెల్ రిపే ఉంది దానికి.
Marked a location.
గుడ్డోళ్ళ మంది వస్తారు చూడు ఇలా.
అగో సౌండ్ ఎవరిది? ఫ్యాన్ ఆకులరా
Watch out.
ఓలాది ఫ్యాన్.
ఏమో ఎవరిది వచ్చింది గాలి మొత్తం. ఏ దిగిరు మనీ.
Location marked.
Sai bro mic set తెచ్చుకో. ఇప్పుడు ఏంది?
పది మంది అయ్యారు ఇంకా.
అటు ఉన్నారా నీ సైడ్?
దిగాడు బయటకు ఉరికిండు పడ్డదానికి. ఇంకున్నారు ఎన్నో ఉన్నారు కానీ ఉన్నారు. ఈడ అడవిలో సౌండ్ వస్తుంది, లోపల లోపల ఉన్నట్టు సౌండ్ వస్తుంది.
దా మీది పో.
రెస్ట్ లేదు నాకు, ఏం లేదు.
పైకి వెళ్దామా? ఇటు వెళ్దాం దా, ఇంటి నుంచి
పైకి పోవాలని బ్యాగ్ దొరుకుతలేదు.
Danger ahead.
ఇటు వెళ్దాం దా, ఇటు
ఎట్లు
Location mark
వెళ్దాం.
నడు, ఎటు నుంచి పోదాము నడు.
చేశాను.
అందరు ఒకటేసారి పోకుండా ఒక రెండు మూడు సెకండ్లు గ్యాప్ ఇచ్చుకోదాం. ఫోటో అవుతుంది అంటే
బయట ఉన్నారు ముందట,
సలాలు ఇంకిద్దరు ఏడ పక్క వేసారేమో. దా ఇచ్చాడు చూద్దాం. ఏదో సౌండ్ వస్తుంది ఎప్పుడు
Wait.
ముందరనే ఉన్నారు.
అటే ఉన్నట్టు రా, ఇటే ఆ లోపల ఉన్నట్టు బ్రో. ఆ ఉన్నాడు అన్నీ. ఏరి ఏరి
రే
ఏరి
వస్తాను మళ్ళా.
నడు నడు పుజ్జేద్దాం. దర్రి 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 కింద దుంకిండేందాడు?
రే మన మీద వేసారు ఆయనత.
వాడు ఉన్నాడు ఆడ ముంగట,
Watch out!
ఉన్నాడు అల్లానే.
ఆ బొమ్మ అనుకున్నాడు ఆడు. అరే మాల ఎవరేసిరీడా? ఈ లోపల ఉన్నట్టుండి మన ఒకడు ఇంకొకడు
పడ్డది.
Watch out!
ఆ ఉన్నాడు ఉన్నాడు. దాదా
ఏడున్నాడు? అయ్యా ఏడి అంజలి కూడా దుంకినట్టుండు.
కిందకి దుంకు,
దుంకురి దుంకురి.
కిందకి దుంకు.
అయ్యా నన్ను దుంకిండు కొడుకు.
Awesome.
పట్టుకో పట్టుకోమని.
ఇంకొకడు.
ఆడు బొమ్మ ఎనుకున్నాడు ఆడు అటు పక్కకి, ఇటు లోపల బొమ్మ వెనక.
Thanks.
మళ్ళీ దిగినట్టు ఆరు మంది ఉంటే ఏడు మంది అయ్యారు.
Marked a location.
మళ్ళీ ఎక్కువ ఎనిమిది. జమాలి. లే లంజా కొడుకు పక్కేసిరు పోయిడా లోపల.
ఏరా.
Give up. Your teammates can still recall you.
చేస్తున్నాడు నిన్ను కొట్టుర్రి.
Okay.
లంజోడు పక్కేసిండు మనే ఆడు. ఇద్దరిని కొట్టినాడు.
Help!
వాని టీమ్మేట్ వస్తాడు అన్న.
అరే దా సాయి బ్రో.
లేరు నాకోటైనా ఫస్టే
నిన్ను కూడా కొట్టిరా? అరే
అందరూ అవుట్ అయ్యారు, నువ్వు ఒక్కను ఉండే, నువ్వు కూడా వన్ హెచ్పి ఉండే.
మరెంత పోయింది మొత్తం?
దిగుదామా? అలానే దిగుదామా?
ఐదుగురు ఉన్నారు.
Okay.
ఐదు మందా?
చూసామా? ఆ, ఐదుగురు ఉన్నారు ఇలా.
అలా వేరే సైడ్ పోతున్నా, అలా చచ్చిపోవడం ఎందుకు? స్థలాలు వస్తూనే ఉన్నారు, డబుల్ డబుల్ దిగిర్రు. అరే ఇక్కడ వెహికల్ వేసుకొని వచ్చిర్రు అలరోడు.
Marked a location.
అయిపోయింది. ఈడ కూడా దిగిర్రు ఎనిమిస్.
ఉన్నారా?
వెహికల్ సింబల్ వచ్చింది,
వస్తున్నా, వస్తున్నా.
No.
Vehicle symbol వచ్చింది. వెహికల్ ఆపలే ఆడేటు రెండు ఉన్నాడు ఉన్నాడు అగో. ఏ అడుగులు వస్తున్నాయి అక్కరా. అరే లంచోడుక అని నాకు కూడా చేసిన వేరేడు వచ్చి కొట్టిండు ఈడ ఈ గోడ పక్కన
ఏడా?
Watch out!
బాంబేస్తుంటే టైమర్ బాంబేసిండు లంచోడుకోడు.
Watch out!
ఆడ బండకడ నాకు కూడా చేసిన కొన్ని.
Marked a location.
ఈ గోడ వెనకనే ఉన్నాడు.
Danger ahead.
Marked a location.
దాదా మరి
Help!
ఏ ఛీ.
నిఖిల్ నిఖిల్ నిఖిల్
నిఖిల్ కొట్టు.
నా రూమ్లో కన్నా అయ్యా ఒట్టు అందరూ రికాల్ కోరి బ్రో, రికాల్కి వెళ్ళిపో, రికాల్కి వెళ్ళిపో.
ఇక బాటగానే కొట్టు. అరే నిఖిల్ బాట పడేస్తున్నాడు. బాట పడేస్తున్నాడు.
అరే
ఇంకొకటి ఉన్నాడు ఈడ.
బ్రో రికాల్కి వెళ్ళిపో బ్రో, అంటే గమ్మున వెళ్ళిపో వెళ్ళిపో.
బ్రో నా బొమ్మ కానీ బరాబర్ ఈయనే.
ఏ వద్దు వెళ్ళిపోను వెళ్ళిపోను, నేను చచ్చిపోతా.
ఆ వెళ్ళిపో, మస్తు సైడే.
పంజరు కూడా రికాల్ అయినట్టుండే ఈయన దిగింది మళ్ళీ.
అరే ఆడికి రివైవ్ ఇస్తుండు, రివైవ్ ఇస్తుండు నీకు కిల్లు వీకి.
అబ్బా ఛీ పోనీతి లంజడుకోడు బతకని కొంతసేపు.
చచ్చిపోతే వెళ్ళి రికాలిపోతాను.
ఆ వెహికల్స్ మరి అప్పుడు చెప్పలే, వెహికల్స్ మరి ఈడ ఆడే vehicle తిప్పి నేను పెట్టినాడు.
I'm recalling a teammate. Your teammates can still recall you.
ఈయన దిగుదామా మళ్ళా?
మేము వస్తున్నాం, ఆడికే వస్తున్నాం, ఆడికే పోతా నేను.
Thanks. Okay.
నడు ఆడికే పోదాం.
నేను ఆడికే పోతా, ఆడ రివైవ్ ఇస్తుండు.
అందరు డివైడ్ అయ్యారు, ఒక దగ్గర దిగకూడదు.
ఇల్లు మీద పోతా నేను.
వెనకకి దిగురు కొంచెం, వెనకకి దిగి అటు పోదాం. లంజ కొడుకు నొక్కనైనా ఫుల్ చేస్తారు.
అదే దగ్గర కొడుకు
ఏడబ్ల్యూఎం ఉంది నీ దగ్గర.
ముగ్గురు వచ్చారు.
ఇంట్లోకి వచ్చిండు నిఖిల్ నీ దాంట్లో.
No.
అరే నువ్వు కాదు, ఈయన ఏమైంది?
బ్రో పైన ఉన్నాడు, పైన పైన. ఓ బ్రో పన్నాడు. అయ్యో బరాబర్ అయ్యి బ్రో.
మీ అబ్బాయి ఏడబ్ల్యూఎం దెంగుతావు, నెత్తి వాళ్ళు దెంగుతాను. అయ్యా కొడుకా
అలే బ్రో పొక్కలే బ్రో,
లంజా కొడుకు. అవి వీడు వస్తుండే నీ నుంచి
Watch out.
మెట్ల మీద వేసే ఉండే దొరికిలే బ్రో, దొరికిన దొరికినట్టు
Okay. Awesome.
ఎందుకేం చేయట్లేదు.
మళ్ళా పంపేసినాడు. అయిపోయినా అయ్యా మనీ నా హెల్త్ చూడు,
Awesome. Fall back to safe zone. Fall back to safe zone. Awesome. Awesome.
Health లేదు.
వేసుకో
ఏడేసుకోవాలి అది వస్తుంది వెనక కంచి. దీనమ్మ
బ్యాండేజ్ ఇట్లా ఏం లేదా?
ఉన్నాయి బ్యాండేళ్ళు, ఎడ చుట్టాలో చుట్టుకుంటూ ఉంటే ఇది టచ్ అవుతుంది. అయ్యో అమ్మాయి గోస అయింది. అయ్యో ఇలా రికాల్ అది.
Awesome.
But మాకి నేను ఇట్లనే కొట్టినా మనీష్ పిల్ల.
Awesome.
ఈడోడు కొడతాడేమో ఇప్పుడు. అరే చేయలే, ఏడబ్ల్యూఎమే ఉంది,
హెల్త్ కిట్లు ఎక్కడ మళ్ళీ?
హెల్త్ కిట్ లేవు, బ్యాండేలే ఖాళీ. వన్ డబ్బాలు ఒకటి చేసినా ఇప్పుడు సెల్ఫ్ రివ్యూ కూడా ఉండే వేసుకున్నా. కానీ
ఏడబ్ల్యూఎం ఎందుకు చేసుకున్నది?
ఏ అది చేయి దాకా అని కొడదాం అనుకున్నా కదా ఇప్పటిదాకా. ఆ జోన్ వస్తుందని చెప్పి రప్పరప్ప వచ్చేసినాయి. మళ్ళీ మళ్ళీ start అవుతుంది, మళ్ళీ పోవాలి.
Fall back to safe zone. Awesome. Awesome.
మళ్ళీ అదేమో ఓగో
స్నైపింగ్ అయ్యి స్నైపింగ్ అయ్యి
అప్పలు అంజోడుకోడు మొట్టల స్నైపింగ్ నా లవడల్ది నాకోటాడు సెల్ఫ్ రివ్యూ ఉంది దానికి.
Marked a location.
లంజోడుకోడు.
ఇట్లా పెట్టగానే కొట్టేసిండు పీ కొట్టంగా.
నేను నా కొట్టనని దొలాడుతున్నా ఏడున్నాడా అని. ఏడు కొట్టిన అంతలోపు అలానికి మంచిగా పడ్డా చీపిరి మీద లంజోడుకోనికి. ఇంకోటి ఏరా ఏఆర్ ఉంటాయి పో. ఈ బాట లంజోడుకోలు అది ఏడ పక్కేసిండు. ఇంకో అని జోన్ ఉందా ఏడా? ఏ అమ్మ ఇద్దరు ఈయనే ఉన్నారు. వర్షం రోజు ఉంది, ఇయ్యలేం లేదు.
Final match you perform happening.
అయ్యా అల్లా లేడీస్ మాట్లాడుతుర్రు.
హలో హలో.
అరే జంపోతుర్రు. నేను ఓవర్ వాయిస్ వచ్చిందా అనుకున్నా. నాకు మన వెళ్ళిపోయిండా? నేను ఇప్పుడు చూస్తున్నా.
Okay.
Danger ahead.
పైన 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 ఉందా నిఖిల్? పైన ఉన్నారు. మళ్ళా దిగారు.
Danger ahead.
అరే ఏడికని వస్తారు వీళ్ళు?
Watch out.
లంజా కొడుకు వస్తారు కిందికాంచి చూసి.
Watch out.
Nikhil నీకు పడుతుంది, కిందికని వస్తున్నాడు. ఆ ముగ్గురు ఇద్దరు.
Watch out. Don't give up. Help. Help.
Danger ahead.
Nikhil Nikhil మూడు నంబర్. అబ్బా ఒకటి.
Help.
ఇది జల్దీ తీసుకోతురు ఇక్కడ చీపీలు షూటింగ్ గీటింగ్ మంచిగా ఆ వెహికల్ అది.
Help.
Danger ahead.
వచ్చారు
Help! Help!
పైన కానీ వస్తుండు bro.
Marked a location.
అటు వెళ్ళిన నుంచి వాడు వైట్ డ్రెస్ వాడు కనిపించిండు. ఎన్నో వచ్చిండు, ఇంట్లో ఉన్నాడు, ఇంట్లో సౌండ్ వస్తుంది. పడ్డాడు. ఇంకొకడున్నాడు bro.
Danger ahead. Location marked. Danger ahead.
ఏడా?
దిగు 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 దిగు, వన్ వచ్చాడు.
ఇద్దరున్నారు బ్రో.
వాడు ఎప్పుడు వచ్చినా వన్ వచ్చాడు అని.
Don't give up. Your teammates can still recall you.
అరే రికాల్ రికాల్ కొండి ఒకరు, రికాల్ కొండి ఒకరు.
ఆయనతో ఫుల్ కిల్ చేసిన వెళ్ళి పడుతుంది బ్రో, ఇద్దరు వస్తారు పైకి.
పైకి వచ్చింది, పైకి వచ్చింది ఇంకోడు.
Help!
Nikhil వెళ్ళిపో నిఖిల్. రిపల్ సైడ్ పోతున్నాను. గ్రానైట్ వైల్డ్ పడ్డా నేను ఒక్కడు అనుకున్నా, ముగ్గురు కొడుకులు ఇప్పుడు ఇద్దరు ఉన్నారు. అటే పోదామా?
ఆడుకోపా బ్రో.
అటే పోదాం. లంజోకులు ఇద్దరు ఉన్నారు ఇప్పుడు. కొట్టు నిఖిల్, ఏం కాదు.
I'm recalling a teammate.
ఎవడైతే లేడు,
Watch out! Thanks.
ఉన్నారు నా దగ్గర బ్రో, మిక్కి బ్రో. ఆడుకో బ్రో, బాగున్నాను.
దెంగేసినట్టు. అటు పోవచ్చు రికాల్ సైడ్ నాకు తెలిసి.
బ్రో అన్నారు.
అటు
Marked a location.
సప్పుడు లేదు.
ఓపెన్ ఓపెన్ లోపల ఓపెన్ లోపల
దిగింది దిగింది దిగింది.
ఒకరు దిగింది ఎవరాడా?
అబ్బా డ్యామేజ్ క్విక్లే బ్రో. వాడు చీపురు వేసుకొని వస్తున్నా వాడు. అటు పోతుంది నిఖిల్, నీ సైడ్ వస్తుంది నిఖిల్.
Marked a location. Watch out!
ఆయన రికాల్ చేయనీయ ఆయన.
ఉన్నారా బ్రో?
అగో పడ్డాడు.
ఏడా ఏడా మార్కింగ్ సార్.
Marked a location.
అరే అవుతా ఇంకా Bro.
Marked a location.
పడ్డాడు.
Awesome.
Got supplies on me.
మళ్ళీ లూట్ ఏం లేదు, అన్ని దింపారు,
ఒక్కటి ఏం లేదు.
అన్ని ఎతికారు, అవే ఏం లేవు. నాన్న త్రీ ఎక్స్ అవి అన్నీ ఉండే, అన్ని దింపారు.
కిల్ వచ్చింది, కిల్ వచ్చిందండి కొట్టింది.
ఇలా సెవెన్ ఏమో ఉన్నాయి బ్రో. ఇక్కడ ఏకేఎం గాను Seven ఏమో ఉన్నాయి.
Marked a location.
ఆహా, అది కాదు, కిల్ వచ్చింది అన్న.
వచ్చింది వచ్చింది. అరే వీళ్ళు ఎన్ని ఉన్నట్టు బ్రో, వెహికల్ ముంగట్నే ఉన్నారు వీళ్ళు.
ఏడా
Watch out!
Vehicle ఇటే తిప్పిరు వస్తుర్రు,
వస్తున్నారు, వస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు.
Marked a location.
అటు పోతుర్రు. Nikhil cover ఉండు, దూరం ఉన్నావు నువ్వు. ఇట్రా ఇట్రా ఇట్రా. గించ కొట్టిండు నాకోటాడు.
Marked a location.
అరే ఏడా బ్రో?
ఈడ ఈడ కొట్టినా ఇప్పుడు నాకోటు.
Marked a location.
ఇక్కడ ఎవరు ఉన్నారు?
Danger ahead.
ఎక్కడ
ఓడ కొడుతుండు. అరే టీం కవర్ చేస్తుర్రు పోయి.
బాగా.
Please recall me. Help!
ఆయన ఫుల్ కిల్ చేసిన నన్ను ఎట్లనే కొడతారనే.
Awesome. Marked a location.
అరే.
ఆడే వచ్చి అది వేసుకొని పోయిండు, గడ్డ ఎక్కిండు సలా ఆడు. అటొకడు ఇటొకడు.
Help!
ఆహా మొత్తం రౌండ్ అప్ ఉన్న వస్తుంది వెళ్ళే వారు అవుతుంది వాడు అయిపోయాడు. రే వీళ్ళకి రికాల్ ఉంది షర్ట్.